ఇంటికో పారిశ్రామికవేత్త, నియోజకవర్గానికి ఓ పారిశ్రామిక పార్కు నినాదంతో MSMEల బలోపేతానికి సీఎం చంద్రబాబు గారు కృషి చేస్తున్నారు. కేంద్రం సహకారంతో నూట డెబ్బై ఐదు పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేస్తున్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు ప్రోత్సాహకాలు అందిస్తున్నారు.
One family one entrepreneur.
నియోజకవర్గానికో పారిశ్రామిక పార్కు, ఇంటికో పారిశ్రామికవేత్త అనే లక్ష్య సాధన దిశగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పారిశ్రామిక ప్రగతిని పరుగులు పెట్టిస్తోంది.
కాబోయే పారిశ్రామికవేత్తలు వాళ్ళందరినీ కూడా లైన్ లేక రమ్మన్నాం. నేను పనిచేసేది భావితరాల భవిష్యత్తు కోసం. ఇక్కడే పిల్లలున్నారు. మీరు చదువు పూర్తయ్యే కొందికి మీరు ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది.
రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో MSME పార్కులను అభివృద్ధి చేసి MSMEలను నెలకొల్పాలని సంకల్పించింది. MSME పార్కుల్లో aqua, agriculture, horticulture processing, biotechnology, defence and aerospace, drone manufacturing, electric vehicles, electronics తదితర ఉత్పత్తులకు సంబంధించిన యూనిట్లు నెలకొల్పేందుకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోంది. మొత్తం నూట డెబ్బై ఐదు పార్కుల్లో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో నూట ఇరవై రెండు, ప్రైవేటు భాగస్వామ్యంతో యాభై మూడు పార్కులను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పనకు అవసరమైన నిధులను రుణంగా తీసుకునేందుకు ఏపీఐఐసికి ప్రభుత్వం అనుమతించింది. కొత్తగా ఏర్పాటు చేసే యూనిట్లకు పదివేల ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ప్రోత్సాహకాలుగా అందించేందుకు ఇప్పటికే అంచనాలు సిద్ధం చేసింది. కొత్తగా MSME పార్కుల్లో నెలకొల్పే పరిశ్రమల ద్వారా నాలుగు లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులను సాధించాలని లక్ష్యంగా నిర్ణయించింది. దీన్ని సాధించేందుకు వీలుగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు వేగంగా తమ యూనిట్లను గ్రౌండ్ చేసేందుకు బ్యాంకుల ద్వారా రుణాలు మంజూరు చేయించేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.
అందరూ ఉద్యోగాలు ఇస్తా ఉంటారు. నేను ఉద్యోగమే కాదు, నిన్ను పారిశ్రామికవేత్తగా చేస్తానని చెప్పిన మొట్టమొదటి ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం.